అందరికీ నమస్కారం. Sunday is a fun day అని మనం మామూలుగా చేస్తూ ఉంటాం. ఒక పాటతో చెప్తాను, అది మంగళవారమే మనం చేయాల్సి రావడం యాదృచ్ఛికం. అంటే కొందరు మంగళవారం మాటలు మాట్లాడుతుంటారు, ఇంకా అందుకోసమే మంగళవారమే Sunday is a fun day అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, జాకిలు వేసింది. సో ఏకంగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రపంచంపై తన బాణాలను ఎక్కుపెట్టాడు. నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయని నొక్కి ఒక్కానించాడు. సరే, ఇంకా మన అదృష్టం ఏంటంటే ఆ నూట తొంభై ఐదు దేశాలు నేనే కనిపెట్టినా అని చెప్పలేదు, ఆడికి బతికాం, బతికి బట్ట కట్టాం. కానీ చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళినప్పుడు ఈ పచ్చ మీడియా వీళ్ళు ఊదిన బాకాలు ఆయన నెత్తికి బాగా ఎక్కినట్టున్నాయి. అందుకే అందులో ఉన్న ఒక పచ్చ మీడియా వ్యక్తికి టీటీడీ చైర్మన్ పదవి నిన్ననో మొన్ననో నేను చూశానండి, దాని గురించి ఒక వీడియో చేస్తాను తప్పకుండా. యాభై కోట్ల విలువ చేసే భూమిని ఆంధ్రజ్యోతి బూతుకిట్టికి రాసిచ్చాడు అని చెప్పేసి మనం కూడా చూస్తున్నాం, వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళు ఇంకా జాకీలు పెడుతున్నాం తప్పదు, మాకు బేటా ఇస్తున్నాడని వాళ్ళు చెప్తే ఇంకా దాన్ని నిజం చేసుకొని ఈయన తిరుగుతున్నాడు. ఇంకా దావోస్కి వెళ్ళి ఒక మాట అన్నాడు, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయి ఇంకా మళ్ళీ అన్బ్లాక్ కూడా చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వేస్తూనే ఉంటాడు. ఒక్కసారి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే సరిపోతుంది, మళ్ళీ అన్బ్లాక్ చేసుకొని మళ్ళీ బ్లాక్ అవుతుంది, మళ్ళీ అన్బ్లాక్ మళ్ళీ బ్లాక్. ఎందుకంటే వినేవాడు ఏదో అయితే చెప్పేవాడు చంద్రబాబు అని ఒక సామెత ఉంది. ఎవడు నాకు కనిపెట్టాడంటే అది కూడా బాబు గారు కనిపెట్టారు.
ఐటీని ప్రమోట్ చేయాలనుకున్న నిర్ణయం ఈరోజు ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారంటే అది ఆ రోజు తీసుకున్న ఒక్క నిర్ణయం.
కొట్టండి కొట్టండి అంతా కొట్టండి, కొట్టండి. తెలుగుదేశం డయాస్పోరా,
ఇలాంటి అనేక నిర్ణయాలు చేశాం.
ఆడ తెలుగు డయాస్పోరా కాదు, తెలుగుదేశం డయాస్పోరా ఉంది. తెలుగుదేశం వాళ్ళు ఇంకా నేను చెప్పాను కదా నేను ఇంతకుముందు వీడియోలో, వాళ్ళే అక్కడ ఉండి చప్పట్లు కొడుతున్నారు తప్పితే ఎవరూ లేరు. మళ్ళీ పేరుకు తెలుగు డయాస్పోరా అంట, బొంగేం కాదు. సో నూట తొంభై ఐదు దేశాల్లో IT నిపుణులు ఉన్నారంట. ఆ నూట తొంభై ఐదు దేశాల్లో అక్కడ వాళ్ళు ఎందుకున్నారు అంటే చంద్రబాబు నాయుడే కారణమంట. ఇప్పుడు డాక్టర్స్ కూడా ఉన్నారు, నేను డాక్టర్ని, నాకు చంద్రబాబు నాయుడు తెలివితేటలకి విజనరీకి ఇస్తరాకుల కట్టకు ఏమాత్రం సంబంధం లేదు. మా తల్లిదండ్రులు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళు సంపాదించి మాకు మంచి చదువులు చెప్పించి, మంచి మంచి స్కూళ్ళల్లో మంచి మంచి కాలేజెస్లో చదువులు చెప్పించి, మేము కూడా చదువుకొని కష్టపడి చదువుకొని ర్యాంకు సాధించి మేము డిగ్రీలు పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా మేము పరీక్షలు రాసి కష్టపడి చదివి నా సొంత డబ్బులతో, నేను ఇక్కడ సంపాదించుకున్న డబ్బులతోనే నేను యూనివర్సిటీలో జాయిన్ అయ్యి మాస్టర్స్ చేసి నేను నా సొంత డబ్బులతో నేను రెండు ప్రాక్టీసులు కొని నేను రన్ చేస్తున్నాను. ఇందులో చంద్రబాబు నాయుడుకు సంబంధమే లేదు. అంతో ఇంతో సంబంధం ఉందంటే నాకు పాస్పోర్ట్ ఇచ్చిన వ్యక్తికి సంబంధం ఉంటుంది. అది మన భారత ప్రభుత్వం. వారు పాస్పోర్ట్ ఇవ్వకపోతే నేను ఏ దేశానికి వెళ్ళలేను. వీసా ఇచ్చిన యూకే ఎంబసీ వాళ్ళకి thanks చెప్పుకోవాలి. వాళ్ళు వీసా ఇవ్వకపోతే నేను ఇక్కడికి రాలేను. అంతకు తప్పితే చంద్రబాబు నాయుడు ఏదో ఆయనకు విజనరీ ఉంది, ఇస్త్రాకుల కట్ట ఉందన్నాడు కదా, దానికి నాకు కానీ నా తర్వాత వచ్చిన నా ఫ్రెండ్స్కి కానీ ఇక్కడ పనిచేస్తున్న డాక్టర్లకు కానీ ఎవరికి కానీ ఏ సంబంధం లేదు. IT వాళ్ళు కూడా ఏం చేసినావు నువ్వు ఐటీలో ఏం చేసినావు? చంద్రబాబు నాయుడు గారు IT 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 అని డబ్బాలు గఫాలు కొట్టుకోవడం తప్పితే ఏం చేసినాడు? రాజశేఖర్ రెడ్డి గారి ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల సామాన్యులు కూడా చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి విదేశాలకు వచ్చి సెటిల్ అయ్యారు సామాన్యులు. మా యూకేనే నేను ఎగ్జాంపుల్ చెప్తానండి. మేము మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాలుగు పట్టణాల్లో చేస్తే దాదాపుగా ఎనిమిది వందల పైచిలకు అక్కడ అటెండ్ అయ్యారు. ఇంకా చాలామంది రాలేకపోయి ఉండొచ్చు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్లు ఎంతమంది ఉన్నారు అన్నది ఆ ఒక్క సంఖ్య చాలు. చంద్రబాబు నాయుడు పుట్టినరోజు ఇక్కడ ఘనంగా చేశారు, ఇంతమంది వచ్చారని ఒక ప్రోగ్రాం చూపించండి మీరు విదేశాల్లో ఎక్కడైనా. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అన్ని దేశాల్లో, అంటే తెలుగు వాళ్ళు ఉన్న అన్ని దేశాల్లో వాళ్ళు జరుపుకున్నారు. ఎందుకంటే ఒకటి రాజశేఖర రెడ్డి గారి ఫీజు రీయింబర్స్మెంటు, రెండు జగన్మోహన్ రెడ్డి గారి విదేశీ విద్యా కానుక. ఎంతోమంది బాగుపడ్డారు, వాళ్ళు వచ్చారు, ఉన్నత విద్యలు అభ్యసించారు, మంచి ఉద్యోగాలు పొందారు. నేను డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి క్రెడిట్ అంతా పోతుందని కూడా నేను చెప్పను. వాళ్ళ తల్లిదండ్రుల క్రెడిట్ ఉంటుంది, ఆ చదువుకున్న పిల్లగాళ్ళ క్రెడిట్ ఉంటుంది, వాళ్లకు తోడ్పాటును అందించింది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ఏం చేసినావు చంద్రబాబు నాయుడు? ఏంటంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే అండి, ఎంత నిస్సిగ్గుగా నేను ఇది కనిపెట్టినా నేను అది కనిపెట్టా అంటాడు. ఇప్పుడు ఒక మాట అన్నాడు పుసుక్కున, ఇంకొక ఆరు నెలల్లో యారు డ్రోన్లు వస్తాయని. యారు డ్రోన్లు, సరే యారు డ్రోన్లు ఇంకొక పదేళ్ల తర్వాత కూడా వచ్చాయనుకోండి, ఏం చెప్తాడంటే చూసారా నేను ఆ రోజే చెప్పాను, నేనే తమ్ముళ్ళు, నేనే తీసుకొచ్చాను యారు డ్రోన్లు అంటాడు. నేను మా కాలేజీలో ఉండేటప్పుడు మా ఫ్రెండ్స్కి ఒక విషయం చెప్పేవాడినండి. గ్లోబలైజేషన్ వల్ల ప్రపంచం అన్నది చాలా చిన్నదైపోతుంది, కమ్యూనికేషన్ అన్నది చాలా పెద్దదవుతుంది. ఆ కమ్యూనికేషన్ వల్ల మనం ఎక్కడి నుంచి ఎక్కడికైనా కమ్యూనికేట్ చేయొచ్చు. అప్పటికి ఇంకా ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ రాలేదు అని చెప్పేసి, because ఈ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఇవన్నీ వచ్చినప్పుడు మనకు కమ్యూనికేషన్ ఈజీ అయింది.
ఇంటర్నెట్ ఇదంతా రావడం వల్ల. సో నాకు అనిపించేది ఇంటర్నెట్ కంటే ఇంకా ఫాస్ట్గా మనం కమ్యూనికేట్ చేయగలము, ఇంకా ఫాస్ట్గా మనం ఏదైనా ఒక ఈవెంట్ కానీ ఒక ప్రోగ్రామ్ కానీ ఒక సినిమా కానీ చూడగలిగే కెపాసిటీ వస్తుంది. అప్పుడు మన చేతిలోనే మనము ఏదైనా చూసే టెక్నాలజీ వస్తుందని కూడా నేను చెప్పేవాడిని. అప్పుడు నాకు అనిపించే చెప్పేవాడిని. ఇప్పుడు ఒక పది విషయాలు చెప్తామండి, నెక్స్ట్ పదేళ్ళలో ఇది జరగబోతుందని, ఒకటన్నా తగలకపోతుందా? తగిలితే నేనే. మా వాళ్ళు జీవితాలు దారబోసి ఓ డ్రోన్ కనిపెట్టేవాడు కానీ, ఒక కంప్యూటర్ కనిపెట్టేవాడు కానీ, ఒక సెల్ ఫోన్ కనిపెట్టేవాడు కానీ, ఒక ఏఐ కనిపెట్టేవాడు కానీ, వాళ్ళ జీవితం మొత్తం వాళ్ళు ధారపోసి వాళ్ళు త్యాగం చేసి రాత్రింపగలు వాళ్ళు కష్టపడి, అది కూడా ఒక్కడు చేయలేడు, టీమ్ ఆఫ్ మెంబర్స్ వాళ్ళంతా కూర్చొని చేస్తారు, కనిపెడతారు. ఏఐ నేనే తెచ్చిన, సెల్ ఫోన్ నేనే తెచ్చిన, గూగుల్ నేనే తెచ్చిన, ఇంకా ఆవు చేలో మేచే దూడ గట్టున మేస్తుందని ఇంకా కొడుకు వచ్చేసి అర్థమవుతుందా రాజా, అన్నిటికీ మనం చంద్రబాబు మీద ఆధారపడాలంట. ఏంది నువ్వు ఆధారపడింది? కోవిడ్ రెండేళ్ళు నారా లోకేష్ వెయిట్ తగ్గుతూ సైకిల్ దొక్కుతూ తిరుక్కున్నాడు ఏడా హైదరాబాద్లో. చంద్రబాబు నాయుడు గూగుల్లో యుద్ధాన్ని ఆపినాడు యుక్రెయిన్కి రష్యాకి. ఏం చేసినారు? కోవిడ్ రెండేళ్లలో ఈ పక్క తిరిగి చూసినారా? నాకు తెలిసి చంద్రబాబు నాయుడు బాగా గుర్తు, గ్లౌజు మాస్క్ అన్నీ వేసుకొని ఫుల్ ప్రొటెక్షన్తో ఒకసారి వచ్చినాడు కోవిడ్ టైంలో. ఏదైనా ఇంకా కష్టాలు వస్తే చంద్రబాబు నాయుడు సార్ చూస్తారంట, కొట్టండి జాకీలు. ఇది నూట తొంభై ఐదు దేశాలు కాదు కానీ ఎన్ని దేశాల్లో అయితే తెలుగువారు నివసిస్తున్నారో చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాట వాళ్ళ తల్లిదండ్రుల్ని అవమానించినట్టే అండి, వాళ్ళ తల్లిదండ్రుల కష్టాన్ని దోచుకున్నట్టే, వాళ్ళ తల్లిదండ్రుల త్యాగాలను చంద్రబాబు నాయుడు దొబ్బేసినట్టే. నూట తొంభై దేశాల్లో IT నా వల్లే, ఏంది నీ వల్ల? గుర్గావ్లో, తిరువనంతపురంలో, కొచ్చిలో, చెన్నైలో, బెంగళూరులో, నోయిడాలో ఎవరు పెట్టారు? బా క్రెడిట్ దొబ్బడంలో స్వామి, ఆ జాకీలు పెట్టించుకోవడంలో. ఇప్పుడు ఆ మాట్లాడుతున్నాడు చూడు ఆ స్టేజు, ఆ స్టేజ్ కూడా అయిపో సొంతం కాదు, తెలుగు ప్రజల రక్తం, తెలుగు ప్రజల స్వేదం, ట్యాక్స్ పేయర్స్ మనీతో ఆడికి పోయి ప్రోగ్రాములు పెడతామని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళను గజ్జిగాలను పిలుచుకొని తెలుగు డయాస్పోరా అంట, బొచ్చెం కాదు తెలుగుదేశం డయాస్పోరా అని పెట్టుకోండి. అంతా వాళ్ళ వాళ్ళే వచ్చిండ్రు, గజ్జిగాలంతా వచ్చిండ్రు, మళ్ళీ దానికి తెలుగు డయాస్పోరా. ఏడ తెలుగు డయాస్పోరా? నాకు రాలేదు ఇన్విటేషన్, నేను తెలుగు డయాస్పోరానే కదా, నాకేం ఇన్విటేషన్ పంపించలేదే. నాకు ఇన్విటేషన్ పంపించలేదే. డైరెక్ట్ నాకు ఇన్విటేషన్ వచ్చింటే నేను పోయేవాడిని, ఇంకా ఆయన తెలిసిపోయేది కదా. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎవరో మాట్లాడుతుంటారు కదా, ఇండియాకి వస్తే నీకు అది చేస్తాం ఇది చేస్తాం అని, ఇంకా అన్ని డైరెక్ట్ పోయి కలిసేవాడిని నేను, దావోస్కి వెళ్ళి కలిసేవాడిని. నాకు ఇన్విటేషన్ రాలేదు. ఇంకా తెలుగు డయాస్పోరా ఏడుంది? ఎంతమంది నూట తొంభై ఐదు దేశాల్లో ఉన్న వాళ్లకు ఇన్విటేషన్ పంపించినాడు చంద్రబాబు నాయుడు తెలుగు డయాస్పోరాకి? పంపించినాడు ఆ ఇన్విటేషను.
మళ్ళా తెలుగు డయాస్పోరా, సిగ్గన్న ఉండాలి రొంతన్న. తెలుగు డయాస్పోరా అంట. జాకీలు పెట్టుకొని కొట్టుకొని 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 పంపులు కొట్టుకోవడానికి జాకీలు పెట్టుకోవడానికి తప్పితే ఎందుకన్నా పనికొచ్చింది ఆ మీటింగు? ఇప్పుడు తెలుగుదేశం వల్ల అంతో ఇంత డబ్బులు పంపించింటారు ఎలక్షన్ టైంలో. వాళ్ళకు వచ్చినప్పుడు ఒక మీటింగ్ పెట్టి బస్ బస్ మిమ్మల్ని అంతా మేము ఏకతాటిపై నడిపిస్తాము, మన కమ్యూనిటీని అంతా పెద్ద చేస్తాము, అది ఇది డబ్బా కొట్టుకోవడానికి తప్పితే ప్రజల సొమ్ముతో ఆ పెట్టిన తెలుగు డయాస్పోరా మీటింగ్ వల్ల రూపాయి ఉపయోగం ఉందా? ఏం చంద్రబాబు గారు, ఏం నారా లోకేష్ గారు? మళ్ళీ ఏమన్నా మాట్లాడితే అర్థమవుతుంది రాజా, కాకినాడ కాజా అంటాడు. ఎందుకు?